B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరడంతో నామినేటెడ్ పోస్టుల భర్తీ కోలాహలం నెలకొంది. ఈ నెలలో కొన్ని నామినేటెడ్ పదవులను భర్తీ చేసేందుకు సీఎం chandrababu కసరత్తు చేస్తున్నారా? అయితే ఏ పార్టీలకు ఏ ఏ పదవులు ఇవ్వాలి, టీడీపీ నేతలతో వేటిని భర్తీ చేస్తారు, మిత్రపక్షాలైన janasena, బీజేపీ పార్టీలకు ఎన్ని పదవులు కేటాయిస్తారు? రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ నామినేటెడ్ పోస్టుల భర్తీపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నామినేటెడ్ పోస్టుల వివరాలను ప్రభుత్వం ఇప్పటికే సేకరించిందట. వైసీపీ ప్రభుత్వ హయాంలో నియమితులైన కార్పొరేషన్ల చైర్మన్లు, డైరెక్టర్లతో పాటు ఇతర నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నవారు ఇప్పటికే రాజీనామా చేశారు. ఆయా పోస్టులను ప్రస్తుతం కూటమి నాయకులతో భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఐదేళ్ల పాటు వైసీపీ ప్రభుత్వంపై పోరాడిన మూడు పార్టీల నేతలు ఇప్పుడు నామినేటెడ్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారు. అందులో అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కని నేతలు ఉన్నారు. ఈసారి తెలుగుదేశం, janasena, బీజేపీ నేతలకు నామినేటెడ్ పోస్టులో ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రధానంగా గడిచిన ఐదేళ్ల పాటు పార్టీ కోసం కష్టపడిన వారికి ఈ నామినేటెడ్ పోస్టులో అవకాశాలను కల్పించాలని భావిస్తోంది. ఈ క్రమంలోనే ప్రభుత్వం సేకరించిన సమాచారం ప్రకారం ముఖ్యమైన కార్పొరేషన్లు వందకు పైగా ఉన్నట్లు తేలింది. కుల వృత్తులకు సంబంధించిన ఫెడరేషన్లు మరో అరవై వరకు ఉన్నాయి. ఇవి కాకుండా కింది స్థాయిలో నీటి సంఘాలు, ఆహార సలహా సంఘాలు తదితరులు మొదలుకొని పై స్థాయిలో ఉన్న పదవులు పరిగణలోకి తీసుకుంటే డైరెక్టర్లతో కలిపి వందల సంఖ్యలో పదవులు ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం మొదలుకొని క్రింది స్థాయిలో చిన్న దేవాలయాల వరకు పాలక మండళ్ల నియామకానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. వీటిలో కూడా పెద్ద సంఖ్యలో పార్టీ నేతలను సర్దుబాటు చేసే దిశగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఎన్నికల్లో ఆరు ఎంపీ, పది అసెంబ్లీ సీట్లలో బీజేపీ పోటీ చేసింది. తమకు అవకాశం దక్కకపోయినా పలువురు సీనియర్లు ఉత్సాహంగా పనిచేశారు. అయితే వారు కూడా నామినేటెడ్ పదవులు ఆశిస్తున్నారట. అటు జనసేనలో కూడా పలువురు నేతలు తమకు పదవులు కేటాయించాలని కోరుతున్నారట. ఈ క్రమంలోనే నామినేటెడ్ పదవుల్లో మిత్రపక్షాలుగా ఉన్న janasena, బీజేపీలకు కూడా అవకాశాలు కల్పించాలని chandrababu భావిస్తున్నారట. అందులో భాగంగానే మిత్రపక్షాలకు ఏ ఏ పదవులు ఇవ్వాలి, టీడీపీ నేతలతో వేటిని భర్తీ చేయాలన్న దానిపై కూడా అంతర్గతంగా కసరత్తు జరుగుతోందట. ఇప్పటికే పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉన్న కొంత సమాచారాన్ని సేకరించినట్టు తెలుస్తోంది. దీంతో పాటు మరికొంత సమాచారాన్ని ఎన్నికల సమయంలో పనిచేసిన వారికి నుంచి తీసుకుంటున్నారట. వీటిలో సామాజిక సమీకరణాలు, ప్రాంతీయ సమీకరణాలు కూడా పరిగణలోకి తీసుకుంటారని సమాచారం.
మొత్తంగా ఏపీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ కోలాహలంగా నెలకొంది. ఈ నెలలోనే కొన్ని పదవులను భర్తీ చేయాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించినట్టు ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ సమావేశాలకు ముందుగాని తర్వాత గాని ప్రక్రియ చేపట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. ఆయా పార్టీలకు ఏ ఏ పదవులు ఇవ్వాలి, వేటిని భర్తీ చేయాలన్న దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. మొత్తంగా మరికొన్ని రోజుల్లో ఈ సస్పెన్స్ కు తెరపడనుంది. మొత్తంగా ఏపీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ కోలాహలం నెలకొంది. ఈ నెలలోనే కొన్ని పదవులను భర్తీ చేయాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించినట్టు ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ సమావేశాలకు ముందుగాని తర్వాత గాని ఈ ప్రక్రియ చేపట్టాలని భావిస్తున్నట్లు సమాచారం. ఆయా పార్టీలకు ఏ ఏ పదవులు ఇవ్వాలి, వేటిని భర్తీ చేయాలన్న దానిపై సస్పెన్స్ కొనసాగుతోంది. మొత్తంగా మరికొన్ని రోజుల్లో ఈ సస్పెన్స్ కు తెరపడనుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.